పంపి నాకు జర. Right Raghu Raghu sir ఆ వైట్ ఫస్ట్ క్రీమ్ కలర్. సైలెన్స్, విద్యార్థులందరూ కూడా ఒక పది నిమిషాలు సైలెన్స్ ఉండాలి. షాద్నగర్ విజ్ఞాన్ డిగ్రీ కళాశాలలో విద్యార్థులందరికీ మరియు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి ప్రిన్సిపాల్ కరెస్పాండెంట్ గారికి మాట్లాడుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా సామాజిక స్పృహ ఉండాలి, సామాజిక బాధ్యత ఉండాలి. ఆ బాధ్యతలో మనం భాగం కావాలనేటటువంటి ఒక దాని మీద మనం అంతా కూడా ఉండాలి. ఎందుకంటే ఏ వ్యక్తికైనా మార్గ మధ్యంలో కానీ యాక్సిడెంటల్ గా ఏదైనా జరిగినప్పుడు రక్తం అవసరం వచ్చినప్పుడు మనమంతా రక్తం కోసం మనం ఎవరికన్నో మనం అడుగుతుంటాం. ఆ రక్తం లేక చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. కాబట్టి అటువంటి ఇది కాకుండా ఉండడం కోసం మన యువసత్తా లక్ష్మణ్ అన్న ఇట్లాంటి ప్రోగ్రామ్స్ బాగా చేస్తుంటాడు. అలాగే ఈ రోజు మన కళాశాలలో ఈ ప్రోగ్రామ్ చేయడానికి అన్న ముందుకొచ్చి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అన్న కూడా ధన్యవాదాలు చెప్తూ ఈ ప్రోగ్రామ్ సంబంధించినటువంటి
ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి యువసత్తా అధ్యక్షుడు లక్ష్మణ్ మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే, మా క్లాస్మేట్, మా మిత్రుడు వీర్లపల్లి శంకర్ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ యువజన సంఘం ఆ, యూత్ కాంగ్రెస్ సభ్యులైనటువంటి ఖదీరు, మోహన్, తర్వాత వీళ్ళందరికీ స్వాగతం పలుకుతూ మీ అందరూ రక్తదానం ఇవ్వడానికి ముందరకు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాల్లో పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఎనిమిది బ్యాచ్లో మన ఎమ్మెల్యే గారు సిఈసి గ్రూప్ మన షాద్నగర్ గవర్నమెంట్ కాలేజీలో, నేను ఎంపీసీ గ్రూప్. సో అప్పటి నుంచి మేమిద్దరము మేమందరం కూడా కలిసిమెలిసి ఉంటూ ఉండడం అనేది జరిగింది. ఇన్ని సంవత్సరాల కాలంలో ఫస్ట్ టైం మన ఇన్స్టిట్యూట్స్కి రావడం జరిగింది కాబట్టి పెద్ద ఎత్తున మన ఎమ్మెల్యే గారికి ఒకసారి పెద్ద ఎత్తున కరతల ధ్వనులు తెలియాలి. పెరగని పోరాటం నిజంగా అట్టడుగు స్థాయి నుంచి తన జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు షాద్నగర్ పట్టణానికి శాసనసభ్యునిగా ఎన్నికయ్యేంత వరకు అవిశ్రాంతమైనటువంటి పోరాటం చేయడం జరిగింది. ఎన్నో మంచి పనులు చేయడం జరిగింది. రాబోయే కాలంలో కూడా మన షాద్నగర్ పట్టణానికి, మన విద్యా సంస్థలకు తగిన సహాయ సహకారాలు అందిస్తూ అందరితో అందరి మన్ననలు పొందుతూ పది కాలాల పాటు షాద్నగర్ ఎమ్మెల్యేగా కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ, ఆయన బిజీగా ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఒక రెండు నిమిషాలు మాట్లాడదామని అనుకున్నా కాబట్టి నేను ఇంతటితో ముగిస్తున్నాను.
ప్రాణదానం. కాబట్టి మీరందరూ కూడా మానవతా దృక్పథంతో మానవతా దృక్పథంతో చేసేదే ఈ మంచి కార్యక్రమం. కాబట్టి కులము మతం కన్నా కూడా మానవత్వం ముఖ్యమనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మంచి మనసున్నటువంటి మా శంకరన్న గారు కానివ్వండి, మీ ఫ్యాకల్టీ ఉపాధ్యాయ పెద్ద ప్రిన్సిపల్ గారు, వీళ్ళందరూ విద్యావేత్తలు కూడా మీరందరూ ప్రోత్సాహం చేస్తుంటేనే నేను ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకొచ్చిన. రక్తం దొరకక ఎవ్వరు కూడా ప్రాణాలు కోల్పోవద్దనే ఉద్దేశంతో ఈ సామాజిక కార్యక్రమాన్ని మేము ఎన్నుకోవడం జరిగింది. ఒక చెట్టు ఒక మొక్క మొక్క అయి ఒక చెట్టు అయి వృక్షం అవుతుంది. అది పెద్దగైనాక పండ్లు ఇస్తుంది, చల్లని నీడనిస్తుంది, చక్కని గాలినిస్తుంది, లాస్ట్కు కూర్చోవడానికి టేబుల్ని ఇస్తుంది, డోర్లను ఇస్తుంది. ఒక చెక్క ఒక చెట్టు దాంతో అన్ని ఉపయోగాలు ఉన్నాయి. కానీ లాస్ట్కు ఆఖరికి చనిపోయినా కూడా పాడగట్టడానికి కూడా ఆ చెట్టు చెక్క ఎంతో అవసరం ఉంటుందని తెలియజేస్తూ, మనం కూడా మనిషిగా పుట్టినాం కదా, మనిషి ఒక చెట్టే నోరు లేని జీవి అంత సేవ చేసిందంటే మనిషిగా మానవత్వం ఉన్నందుకు మనం ఒక ప్రాణం రక్షించడంలో తప్పు లేదు, తప్పేమనుందా? కాబట్టి మానవత్వంతో నిస్వార్థంగా పనిచేయవలసిన సేవ చేయవలసిన బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరు కూడా అంతరిక్షంలో ప్రయాణిస్తున్నారు, కానీ రక్తదానానికి ఇంతవరకు కూడా ప్రత్యామ్నాయం ఏమీ కనిపెట్టలేదు. కాబట్టి రక్తం అనేది ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి సహాయం చేయడంలో గొప్పతనం ఉందని చెప్పేసి తెలియజేస్తూ, ఒక నాలుగు సంవత్సరాల కింద శంకరన్న గారి దగ్గరకు ఒక ముసలాం వచ్చింది, అయ్యా నాకు రక్తం కావాలని. అన్న నాకు ఎప్పుడు ఫోన్ చేయడు, ఎవరైనా కలిస్తే నమస్తే అన్నాను. ఆ రోజు పొద్దుగాలనే ఫోన్ వచ్చింది, పది తొమ్మిది గంటలకు వచ్చింది. లక్ష్మణి ఒక ఆమె ఉన్నది, రక్తం కావాలంట, జర చూడవా నేను నిన్ను నెంబర్ ఇస్తున్నా అన్నాడు. సరే అన్న నేను పంపిస్తా అని చెప్పి ఆమె వచ్చింది. ఆ ప్రైవేట్ హాస్పిటల్లో ఉంది. ఆమెకి ఎన్ని ఏళ్ళు, అరవై ఏళ్ళు ఉంటాయి.
కాలు కూడా చక్కగా లేదు. వచ్చింది, వచ్చినాక ఏమమ్మా అన్నది, అవును సార్ ఈ రక్తం కావాలంటే ఇచ్చినాక ఇంకా అన్నీ ఏమి ఇచ్చిండమ్మా అంటే రెండు పండ్లు ఇచ్చిండు సార్ తిననీకే మూడు వేల ఐదు వందల రూపాయలు కూడా నాకు ఇచ్చిండు అని చెప్పిండు. ఆయన గొప్ప మనసుకు ఈ నేను అభినందనలు తెలియజేస్తున్నా. అన్న మీరు ఒక ఏంతో పని చేయండి, మీరు చదువుకుంటే విద్యార్థులు ఒక లక్ష్యంతో పని చేయండి. మేము ఒక రోజు ముప్పై ఏళ్ళ కింద కూడా నేను మా మా మండలి అన్నది, ఆయన సర్పంచ్గా ఉన్న రోజుల్లో ఫుల్ వర్షం, అప్పుడు ఎస్టీడీ బూతులు ఉంటుండే, ఎస్టీడీ బూతులు. ఆ రోజు నేను నైట్ చూసిన అన్న గొంగ వేసుకొని ఆయన ముందర ఇద్దరు ముగ్గురు వచ్చేసి ఆ వర్షం పడకుండా కాపాడుకుంటూ వచ్చి ఆ రోజు నైట్ వేరేళ్ళకి ఏదో పని మీద ఉంటే వాళ్ళ సమస్య తీసినటువంటి గొప్ప వ్యక్తి శంకరన్న అని చెప్పేసి ఇలాంటి లక్ష్యంతో మనం పని చేయవలసిన అవసరం ఉందని చేసి రక్తదానం ప్రాణదానం అని చెప్పేసి తెలియజేస్తూ మీరు ప్రోత్సహిస్తున్నందుకైనా విశ్వనాథ్ అన్న గారు కానీ ఇంకా పెద్దలు కానివ్వండి, మీ రాజకీయ నాయకులు కానివ్వండి, అన్న రక్తం ఇయ్యనీకే ఫ్రీగా కావాల్సి అడుగుతున్నారు అన్న, ఇచ్చేటోళ్ళు తక్కువ ఉన్నారు. మీ బర్త్డే అప్పుడు అట్లాంటిది మమ్మల్ని ప్రోత్సహించండి, పది మందికి సహాయం చేద్దామని చెప్పేసి తెలియజేస్తూ.
చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉంది. మరి రక్తదానం గొప్ప దానం అన్నిటికంటే కాబట్టి విజ్ఞాన్ కాలేజ్ కంటే ముందు మా యువసత్తా లక్ష్మణ్ మెచ్చుకోవాలి. అది ఏదేమున్నా కూడా ఎలాంటి వనరులు లేకున్నా, ఏం లేకున్నా, ఒక నిధి లేకున్నా, ఒక గది లేకున్నా రక్తదానం నిజంగా ఎవ్వరికి నియోజకవర్గంలో ఎవ్వరికి పత్తలేదు. ఇప్పుడు రెడ్ క్రాస్ కూడా సేకరిస్తుంది, కానీ లక్ష్మణ్ ఆపత్ కాలంలో ఆపత్ బంధువులాగా ఉంటుండు. ఎన్నో సంఘటనలు చూసినా నేను నేను కూడా చేయలేని ఉంటే లక్ష్మణ్కి చెప్పేవాడిని, లక్ష్మణ్ ప్లీజ్ పేదోళ్ళు ఉన్నారు, నేను డబ్బులు అయితే ఇస్తే కానీ రక్తదానం నేను రక్తం ఎడికెళ్ళి తెచ్చిస్తున్నానని చెప్పి ఎన్నో సార్లు కూడా పెడితే వారు ఎప్పుడు స్పందించరు. వారికి హ్యాట్సప్ చెప్తా ఉన్నా నేను నియోజకవర్గం తరఫున. మరి అదే విధంగా ఒక మంచి ఉద్దేశం, ఒక మంచి కార్యక్రమం విజ్ఞాన్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ ఆధ్వర్యంలో మనం కూడా మానవత దృక్పథంతో మనం ప్రాణ పోయే సమయంలో మన రక్తం వల్ల, మన రక్తదానం చేయడం వల్ల వాళ్ళ ప్రాణాన్ని కాపాడినమనే ఒక సంకల్పం, ఒక కృషి చాలా మంచిది. కాబట్టి మరి ఈ కాలేజీలో యువతి యువకులు, ఈ కాలేజీలో ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు కాబట్టి పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు ఉంటారు కాబట్టి వారి రక్తం చాలా పవిత్రంగా ఉంటది, చాలా మంచిగా ఉంటది కాబట్టి హెమోగ్లోబిన్ కూడా బాగుంటది. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి మా ప్రియమిత్రుడు విశ్వనాథ్ అన్న గారికి, అదేవిధంగా మా సామన్న గారికి, అందరికీ, వారు ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయురాళ్లకు, మరి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా దసరా శుభాకాంక్షలు. అదేవిధంగా మీరు రక్తదానం చేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. షాద్నగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే తరఫున మీకు అందరూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మనమందరం తెలుసు, భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశం అఖండ భారతదేశం, మతాలకు, కులాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు మెచ్చిన ప్రభుత్వాలు ఈ దేశంలో నెలకొల్పబడ్డాయి. ప్రజలు, మేధావులు కలిసి రాచుకున్న రాజ్యాంగానికి లోబడి మనమందరం కూడా నడుచుకుంటున్నాం కాబట్టి ఈ రాజ్యాంగంలో మనం పొందుపరుచుకున్నాం, విద్యా హక్కు కూడా మనం పొందుపరుచుకున్నాం. ఆ రోజు గతంలో బాలికలు కూడా విద్యకు దూరం ఉన్న సందర్భాలు ఆ కాలంలో ఉండేవి. ఇవాళ మనందరికీ ఒక సదావకాశం, ప్రజాస్వామ్యంలో మనం అందరం చదువుకోవాలి. చదువుకుంటేనే ఆ కుటుంబం బాగుపడుతుంది. ఆ తల్లిదండ్రుల యొక్క ఆశ, ఆ తల్లిదండ్రుల యొక్క తపన, మనమందరం చదువుకోవాలి, విద్యాబుద్ధులను నేర్చుకోవాలనేది కూలీనాలి చేసిన, కాయ కష్టం చేసిన, చిన్న చిన్న వ్యవసాయాలు చేసినప్పటికీ తన కడుపులో పుట్టిన బిడ్డలు ప్రయోజకులుగా మారాలి, వాళ్ళు మనకు సమాజానికి ఉపయోగపడాలనే ఒక ఆలోచనతోనే ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. ప్రైవేటు వ్యవస్థ, ప్రైవేట్ కాలేజీలు కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ అందరికీ విద్యను అందించలేకపోతా ఉంది ప్రభుత్వాలు. కాబట్టి ఈ యొక్క ప్రైవేటు కాలేజీలు కానీ, ప్రైవేట్ పాఠశాలలు కానీ, ప్రైవేట్ స్కూల్స్ కానీ రావడం ఎందుకంటే మన దేశ జనాభా ఎక్కువ ఉంది కాబట్టి ఆ దిశగా ప్రభుత్వాలు ఒక నాణ్యతమైన విద్యను అందించలేకపోతున్న తరుణంలో ఈ యొక్క ప్రైవేట్ కాలేజీలు రావడం జరిగింది. కాబట్టి ఆ ప్రైవేట్ కాలేజీలు కూడా ఇవాళ ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుల, ప్రభుత్వ డిగ్రీ కాలేజీ లెక్చరర్స్ లో ఎంత మేధాశక్తి ఉందో ఇవాళ సామాన్య దగ్గర కానీ, విశ్వనాథ్ అన్న దగ్గర కానీ, కరుణాకరణ దగ్గర కానీ వీళ్ళందరి దగ్గర తక్కువేం లేదు. కాకపోతే వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కాలేజీల్లో వాళ్లకు అవకాశం వచ్చింది కాబట్టి వీరికి అవకాశం రాకుండా, ప్రభుత్వాలకు బరువు కాకుండా, ఆ కుటుంబాల బరువు కాకుండా, ఈ దేశానికి బరువు కాకుండా వాళ్ళు స్వయంగా కాలేజీలు నెలకొల్పి ఒక నాణ్యతమైన విద్యను అందిస్తా ఉన్నారు కాబట్టి ఇలా గర్వంగా ఉంది. విజ్ఞాన్ కాలేజీ కానీ విశ్వభారతి కానీ ఇద్దరు అన్నదమ్ములైన పోటీలో ఇద్దరు కూడా నేనంటే నేను ఇలా విద్యలో వాళ్ళు పోటీ పడుతున్నారు. వేరే కార్యక్రమంలో పోటీ పడుతున్నారు వాళ్ళు. మంచి కార్యక్రమం, నా కాలేజ్ గొప్పది మీ కాలేజ్ గొప్పది అనేది నా విద్యార్థులలో ఉన్నత విద్యార్థులుగా తీర్చిదిద్దుతా అనే ఒక పోటీ తత్వం ఉంది కాబట్టి వారికి ఇద్దరు కూడా విశ్వభారతికి విజ్ఞానికి ఇద్దరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు మంచి కార్యక్రమం తీసుకున్నందుకు. భవిష్యత్తులో కూడా మీరందరూ ఒక్క మాట అయితే వినాలి. బాల్య దశ బంగారు దశ, ఇవాళ మీరు ఆ దశను దాటి ఇలా డిగ్రీ స్థాయికి వచ్చిరంటే మీరు ఒక బాధ్యత మీ మీద ఉంది. మంచి ఒక ఉన్నతమైన చదువులకు మీరు పోవాల్సింది ఆసన్నమయ్యింది ఈ రోజు కాబట్టి మీరు కష్టపడి ఇష్టపడి చదువుకోవాల్సిన బాధ్యత మీకుంది. మీ తల్లిదండ్రులు ఎన్ని కష్టాలు పడుతున్నారంటే ఒక ఒక పది నిమిషాలు బస్సు లేట్ అయినా, పది నిమిషాలు కళ్ళబడకపోయినా అమ్మాయి ఎక్కడ అయినా ఆందోళన పడుతూ ఉంటారు. అంటే ఒక సెన్సిటివ్ జీవితం ఆడపిల్లలది కాబట్టి ప్రత్యేకంగా చెప్తా ఉన్నాను, ఎక్కడ జంకొద్దు, ఎక్కడ అధైర్యపడొద్దు. చదువుకుంటే అన్ని ఉన్నట్టే మన దగ్గర, ఎవరి మీద ఆధారపడొద్దు. రేపు భవిష్యత్తులో భర్తల మీద కూడా ఆధారపడొద్దు. స్వయం శక్తిగా ధైర్యంగా మనమందరం ఎదిరించే విధంగా ఈ సమాజంలో ఎవరికి తలంచొద్దు. మీ తల్లిదండ్రులు కోరుకుంటున్నారు, మీ గురువులు కూడా కోరుకుంటుంది, ఇలా గురువులు మీ గురువులు కోరుకుంటుంది. మీ ద్వారా ఆశించేది ఏంటంటే మీరు ప్రయోజకులు అయితే చాలు, ఒక ఉన్నతమైన విద్యను అభ్యసించి మంచి ర్యాంకులు వస్తే చాలు వాళ్ళు ఆశించేది అది. ఒకవేళ వాళ్ళ బతుకుదేరు వాళ్ళ కుటుంబాలు గడపడానికి మీ దగ్గర ఫీజు తీసుకోవచ్చు, కానీ మీ యొక్క దశ దిశ మీరు విద్యలో ఒక ప్రావీణ్యత తీర్చిదిద్దాలనే వాళ్ళ సంకల్పం ఉంటుంది. ఎల్లవేళలా ఆరాటం పోరాటం మా పిల్లలు ఉన్నతమైన ర్యాంకులు సాధించాలనేది తపన ఉంటుంది కాబట్టి that same time ఇలా తల్లిదండ్రులు కూడా ఏం ఆశిస్తారంటే మా పిల్లలు మా కుటుంబానికి ప్రయోజకులుగా ఉండాలి, ఈ ఈ సమాజంలో తలెత్తుకొని తిరగాలని ఒక తపన ఉంటుంది. కాబట్టి మీరు ఈ దశ ఈ దశ ఎటు మలుచుకుంటే అటు మలుచుకుంటారు. మనకు ఇలా టెక్నాలజీ వల్ల ఒక సెల్ రావడం వల్ల దాంట్లో మంచి ఉంది, చెడు ఉంది. చెల్లెళ్ళు నాకన్నా చిన్నోళ్ళు ఉన్నారు కాబట్టి నీ మీకు దండం పెట్టి చెప్తున్నా, సెల్లును తక్కువ వాడండి. ఏమైనా సబ్జెక్టు విషయంలో తీసుకోండి, సెల్లులో ఏమన్నా డౌన్లోడ్ ఇప్పుడు ఇంటర్నెట్లోకి వెళ్ళి ఏమన్నా డౌన్లోడ్ చేసుకుంటే చేసుకోండి. విషయాలను దరిదాపులో కూడా రానియకండి. ఇలా సెల్లు వల్ల చాలా చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మీరు ఒక్కటే ఒకరొకరు మన నియోజకవర్గం మీరు పౌరులు కాబట్టి రేపు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి మీ యొక్క అవసరం ఎంతైనా ఉంది. ఎన్నో ఎన్నో ఒడిదొడుగులు మన తల్లిదండ్రులు ఎదుర్కొని మనం చదివిపిస్తారు. మనం చక్కగా చదువుకొని ఇలా చిత్తశుద్ధిని ప్రదర్శించుకొని ఆ సబ్జెక్టులో మనం ఆరితేరి రేపు ప్రయోజకులుగా మారవలసిన అవసరం ఉంది. కాబట్టి మీకింత ఇవాళ ఈ స్థాయికి వచ్చి కూడా మీకు ఒక ఆలోచన వచ్చింది, సమాజ స్పృహ మీకు వచ్చింది. ఇలా మనము రక్తదానం చేస్తే కొందరు ప్రాణాలు కాపాడగలుగుతాం, స్వచ్ఛంగా మనం రక్తదానం చేస్తే బాగుంటుందని చెప్పి కూడా మీరు ముందుకు వచ్చినందుకు మీరు ఎప్పుడైనా రేపు సమాజానికి ఉపయోగపడే విధంగా ఇవాళ అన్ని వర్గాలలో, ఇలా అన్ని శాఖలలో భారతదేశంలో ఉన్న ఈ ప్రపంచాన్ని నడపడానికి, ప్రభుత్వాన్ని నడపడానికి, మానవ జీవితాలు గడపడానికి ఎన్నో వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థలు రేపు నడపవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఉదాహరణకు ఒక కలెక్టర్గా, ఒక ఆర్డీఓగా, ఒక ఎస్పీగా, ఒక డిఎస్పీగా, ఒక టీచర్గా మీ అందరు తెలుసు. ఈ వ్యవస్థలన్నీ రేపు కన్నే నిర్వీర్యం కావు, ఎప్పుడు ఉంటాయి. ఐటీకి ఎప్పుడు మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది రేపు భవిష్యత్తులో. కాబట్టి మీరు చక్కని చదువులు చదువుకొని ఇలా సమాజానికి ఉపయోగపడే విధంగా, మీ తల్లిదండ్రులు ఆశించిన విధంగా మీరు ప్రయోజకులుగా మారాలి, ఈ సమాజానికి ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటూ.
ఇప్పుడు సార్ చెప్పిండు కదా ఎమ్మెల్యే గారు, అదే విధంగా నేను కూడా రామచంద్ర అనే వ్యక్తి ఎవరు తెలియని ఉండరు కదా, అట్లా మీరు కూడా మంచి పేరు తెచ్చి విద్యావంతులై ఒక ఐపీఎస్ ఆఫీసర్, డాక్టర్లు కానీ ఇంజనీర్స్ కానీ సార్ చెప్పినట్టు మీరు చేసి నాలాగా మీరు జిద్దు పట్టి మంచిగా చదువుకొని చేసుకోవాలి. సెల్ ఫోన్లు గిల్ ఫోన్ వాడదు, సీటీఎంలు అవి ఉన్నాయి అందుబాటులో అందరికీ మీకు అనుకూలంగా ఉంటే హండ్రెడ్ డైల్ కూడా ఫోన్ చేయొచ్చు. నాలాగా కూడా మీరు పేరు తేవాలి. ఇప్పుడు అన్నం ఉంటుందో నేను పని చేయాలని వచ్చి నేను ప్రత్యేకంగా మొయినాబాద్ ఏరియాలో ఉంటే అక్కడ ఉంటే ఇక్కడ వచ్చి మళ్ళీ సేవ చేయాలని ఒక సంవత్సరం ఉన్న సర్వీస్. ఇప్పుడు నేను అరవై సంవత్సరాలు నాది. అట్లా మీరు కూడా నాలాగా పేరు తేవాలి. ఒక టెన్త్ క్లాస్ ఉండి ఒక కానిస్టేబుల్ నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నా అపాయింట్మెంట్ మహబూబ్నగర్ వన్ టౌన్లో చేసిన, అక్కడ టూ టౌన్లో సారీ, అక్కడ నుండి ఇక్కడ ఎనభై తొమ్మిది వచ్చి ఇక్కడ ఉండే నేను మీ అందరు సేవ చేయాలి. ఇప్పుడు ఎక్కడ ఉంటే నువ్వు మారుమూల విలేజ్లోకి వెళ్ళి మళ్ళీ ఊరుకొచ్చిన ఇక్కడికి వచ్చిపోయినా సార్ మీ అంతా చూసిండ్రు. మీరు కూడా స్టడీ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తల్లిదండ్రులకు ఒక మంచిగా పేరు తెచ్చి మంచిగా మార్కులు సంపాదించుకొని, ఇప్పుడు అన్ని ఆన్లైన్ సిస్టాలు అయినా మొత్తం ఏమి నడవదు, ఇక నాది నడవదు, ఎమ్మెల్యే సార్ గవర్నమెంట్ ఎవ్వరు నడవదు. మన ఓన్గానే రాయాలి ఎగ్జామ్స్ రాసి ఆన్లైన్ ఆన్లైన్లోనే ఉంటాయి మొత్తం ఎగ్జామ్స్ అన్నీ. I A S officers, I P S officers, engineers, మంచి మంచి మేధావులైన మన తెలంగాణ స్టేట్లలో మంచి మీరు కూడా మంచి పేరు తెచ్చుకొని విద్యావంతులుగా పేరు తెచ్చుకొని మన రామచంద్ర సార్ ఇట్లా చెప్పినా మేము కూడా ఇట్లా అయినాం సార్ అని నేను చూడాలని నా మనసు పూర్తిగా నేను మన ఎమ్మెల్యే గారి ముందు నేను కోరుకుంటున్నాను.
యాక్సిడెంట్ల ద్వారా చనిపోయే వారి సంఖ్యనే అధికంగా ఉంది. దానికి కారణం సకాలంలో వారికి రక్తం అందకపోవడం వల్ల ఎంతో మంది ఈ మరణించడం జరుగుతుంది. వాళ్ళను దృష్టిలో పెట్టుకొని మా పిల్లలందరినీ మోటివేట్ చేస్తే అందరూ ఈ లక్ష్మణ్ ఇచ్చినటువంటి ఈ అవకాశానికి అందరూ లోబడి రక్తాన్ని ఇవ్వడానికి అబ్బాయిలతో పాటుగా అమ్మాయిలందరూ ముందుకు రావడం జరిగింది. అందుకు నేను అందరినీ అభినందించడం జరుగుతున్నాను.
చూసుకో అన్న.
ఓకేనా? తొందర పడకండి.
బాల్ ప్రెస్ చేయి బాబు, బాల్ ప్రెస్ చేసి
ఇది తీసుకోండి.
నవీన్ రా మేడం, బాల్ ప్రెస్ చేయమని. నవీన్, ఆ? మే- నవీన్ మేడం
వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం, ఫోటో దిగిపోదాం.
బాబు అయిపోయిందా? కాలు శ్వాస టిఫిన్ చేసాం.
ఆదర్శంగా తీసుకొని మీరు కూడా పోండి మీరు కూడా.
విజ్ఞాన్ డిగ్రీ డిగ్రీ కళాశాలలో ఈరోజు యువసత్తా లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. నేటి రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా షాద్నగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ గారు, అదేవిధంగా షాద్నగర్ టౌన్ ఎస్ఐ రామచందర్ గారు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ఈ సమావేశంలో విద్యార్థులను ఉద్దేశించి వీర్లపల్లి శంకర్ గారు మరియు రామచందర్ గారు, లక్ష్మణ్ గారు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి యువసత్తా అధ్యక్షుడు లక్ష్మణ్ గారికి విజ్ఞాన్ డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థుల తరఫున, అధ్యాపక బృందం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. షాద్నగర్ పట్టణంలో ఏ కార్య ఏ సామాజిక కార్యక్రమం జరిగినా విజ్ఞాన్ డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థులు ముందు వరుసలో ఉంటారని చెప్పి నేను ఈరోజు సభాముఖంగా తెలియజేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నైనా సరే మేము జయప్రదం చేస్తాం అని చెప్పి ఈ సందర్భము మేము మాట ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఇలాంటి కార్యక్రమాలు చాలా జరిపాం, కానీ ఈ రోజు ఉన్నంత రెస్పాన్స్ ఎప్పుడు రాలేదు. దానికి ఈ ఎమ్మెల్యే గారు మరియు లక్ష్ లక్ష్మణ్ గారు దీనికి పా పాటుపడడం జరిగింది. అందుచేత వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
విజ్ఞాన్ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో ఆ రక్తదాన శిబిరం నిర్వహించడం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే శంకరన్న గారు ఇక్కడికి రావడం, మరియు ఇక్కడ కరస్పాండెంట్ గారు మరియు విశ్వనాథ్ అన్న గారు కానివ్వండి, ప్రిన్సిపల్ గారు భవానీ శంకర్ అన్న గారు కానివ్వండి, పెద్దలు స్వామి అన్న, మరి వీళ్ళందరూ సహకారంతో విద్యార్థులలో ఒక చైతన్యం తీసుకొచ్చి మేము కూడా సమాజం కోసం పనిచేస్తామనే విధంగా మా రక్తాన్ని మేము తోటి ఆపదలో ఉన్నవారికి కా కాపాడుతాం ప్రాణాలను రక్తదానం చేసి అని చెప్పేసి రావడం చాలా సంతోషకరం. మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి యాజమాన్యానికి మరి ఒకసారి విజ్ఞాన్ కాలేజీ పెద్దలకు, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అభినందన చేస్తున్నారు. జై హింద్.